Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 134. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
మీకేదైనా సమస్యలు ఉన్నాయా? అయితే వెంటనే సంప్రదించండి. ఓం శక్తి దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్య, ఉద్యోగ సమస్యలు, వ్యాపారములో వ్యవసాయములో నష్టాలు రావడం, శత్రుభయం, నరదిష్టి, నాగదోషం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, గాలి గ్రహ చెడు ప్రయోగాల నుండి నివారణ చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువుగారు సుబ్రహ్మణ్యం రాజుగారు. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 7075662225. ఎటువంటి సమస్యలకైనా ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
ప్రస్తుతం నీల్ మందు మానేశాడు అనన్య కోసం. అందుకే ఆ బార్కి చాలా కాలంగా వెళ్ళలేదు. ఆ మేనేజర్ నీల్ మల్హోత్రాని చూసి చాలా బాధపడుతూ సార్ అని గబుక్కున నీల్ కాళ్ళ మీద పడ్డాడు. నీల్ మల్హోత్రాకి ఏమీ అర్థం కాలేదు. ఏం జరిగింది, ఏంటిది అంటూ అతన్ని పైకి లేపి అడుగుతున్నాడు. ఆ వ్యక్తి ఏడుస్తూ, సార్ మీరేమో చాలా బిజీ అయిపోయారు, మా బార్ వైపు రావడం మానేశారు. మీకోసం నేను ఎక్కడని వెతికేది? దేవుడున్నాడు సార్, అందుకే మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో చూపించాడు. చూడు, నేను అసలే టెన్షన్లో ఉన్నాను, నన్ను ఇరిటేట్ చేయకుండా అసలు విషయమేంటో చెప్పు, లేదా నన్ను వెళ్ళని అన్నాడు. సార్ సార్ ఆగండి సార్, మీతో అంతా చెప్పుతాను, ఒక్కసారి ఇలా రండి అంటూ నీల్ చేయి పట్టుకుని పక్కకు తీసుకువెళ్ళాడు. సరిగ్గా అప్పుడే అనన్యకి ఆపరేషన్ చేస్తామంటూ ఎమర్జెన్సీ గదిలోకి డాక్టర్ ఇంకా అక్కడి సిబ్బంది తీసుకువెళ్లారు. చెప్పు, ఏంటి విషయం? అవతల మాట్లాడుతున్న వ్యక్తి పేరు వెంకట్. అతడు నీల్ చేతులు పట్టుకుని వేడుకుంటూ జరిగింది చెప్తున్నాడు. సార్, మీరు మా బార్లో డ్రింక్ చేసేవారు, అంతేకాదు ఒంటి మీద స్పృహ లేకుండా కారు నడపడం కూడా కష్టమైన రోజులు చాలా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో మీకు ఒకసారి యాక్సిడెంట్ కూడా అయ్యింది, గాయాలు తగిలాయి, గుర్తుందా? ఆ తర్వాత మీరు కొద్ది రోజులు బార్కి రాలేదు.
మీకు యాక్సిడెంట్ అవ్వడం తెలుసుకొని నేను బాధపడ్డాను. మంచి కస్టమర్కి ఇలా అయ్యింది అని విచారిస్తూ అదే విషయం నా చెల్లెలు లాలిత్యకి చెప్పాను. ఆమె అప్సెట్ అయ్యింది. అన్నయ్య బార్ నడుపుతూ ప్రజల ఆరోగ్యం పాడు చేస్తుంది చాలదా? ఇలా బాధ్యత లేకుండా ఫుల్గా డ్రింక్ చేసి ఉన్న వారిని రక్షణ లేకుండా వదిలేయడం ఎందుకు? అది చాలా తప్పు, కరెక్ట్ కాదు. ఇంకొకసారి ఇలా జరిగితే మీ బార్ క్లోజ్ చేయించే ప్రయత్నం చేస్తాను. నేనే డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేస్తాను అనింది నా చెల్లెలు. ఎంతో ఖచ్చితమైన మనిషి నా చెల్లెలు. తానన్నది కూడా కరెక్టే అని బార్ దగ్గర సెక్యూరిటీ పెంచాను. ఎవరు ఓవర్ డ్రింక్ చేసినా వాళ్ళని సేఫ్గా ఇంటికి చేర్చే బాధ్యత తీసుకున్నాను. అదే క్రమంలో మీరు మరోమారు ఫుల్గా డ్రింక్ చేసి చాలా బాధలో, ఎంతో దుఃఖంలో కనిపించారు. ఏం జరిగిందో తెలీదు. మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్లాలో అర్థం కాలేదు. అందుకే నా ఇంటికి తీసుకువెళ్ళాను. మిమ్మల్ని గదిలో పడుకోబెట్టాను. నేను బార్కి వెళ్లే ప్రయత్నంలో నా చెల్లెలికి మీ బాధ్యత అప్పగించాను. మీరు చాలా అప్సెట్లో ఉన్నారని, అంతేకాదు ఫుడ్ తీసుకోలేదని, మందు తాగి ఫుడ్ తీసుకోకపోతే మంచిది కదని ఆలోచించింది నా చెల్లెలు. అందుకే మీరు ఉన్న గదిలోకి ఫుడ్ తీసుకొని వచ్చింది. మిమ్మల్ని చూసింది. గొప్పంటి వ్యక్తి ఇలా ఎందుకున్నాడు అని బాధపడింది. తనకేమైనా ప్రమాదం జరగవచ్చు అన్నది ఆలోచించకుండా మిమ్మల్ని పిలిచే ప్రయత్నం చేస్తుంది. ఆ సమయంలో మీరు ఏదో పేరు తలుస్తున్నారంట. ఆ పేరేమిటి అంటే అని అతడు సాగదీస్తూ ఉంటే నీల్ కంగారుగా అనన్య అన్నాడు. వెంకట్ ఉలిక్కిపడి హా అదే పేరు తలుస్తూ చాలా బాధపడుతుంటే నా చెల్లెలు ఏదో లవ్ ఫెయిల్యూర్ అన్నది అర్థం చేసుకుని ఓదార్చే ప్రయత్నం చేసింది. కానీ మీరు మీకే తెలియకుండా నా చెల్లెల్ని అనన్య అనుకున్నారు. ఆమె ఎంత అడ్డుకున్నా మీరు ఆమెను విడిచిపెట్టలేదు. మీ బలంతో దాన్ని లొంగ తీసుకున్నారు. అంతే. నీల్ నెత్తి మీద పిడుగుపడ్డట్టు అనిపించింది. ఇందులో నా చెల్లెలు తప్పు కూడా ఉంది. దానికి మీరు నచ్చారంట. అందుకే మిమ్మల్ని ఎక్కువ సమయం అడ్డుకోలేకపోయింది. ఆ రాత్రి ఇద్దరు ఒక్కటయ్యారు. మీకు జరిగింది ఏదీ గుర్తులేదు. లాలిత్య మేలుకొని ఏం జరిగిందో తెలుసుకొని చాలా బాధపడింది. జరిగిన దానిలో తన తప్పు కూడా ఉంది అని మీరు మేలుకునేలోగా పక్కకి తప్పుకుంది. నెమ్మదిగా మిమ్మల్ని మార్చుకొని తన మనసు మీకు తెలియజేయాలి అనుకుంది. అందుకే మీరు తప్పు చేశారు అనే భావన మీకు కలగకుండా ఉండేందుకు జరిగిన సంఘటన మీకు చెప్పలేదు. చాటుగా మిమ్మల్ని చూసి సంతోషపడేది.
మీతో పరిచయం తన మనసు మీకు తెలియచేయాలనుకుంది. అంతలోనే మీరు లండన్ వెళ్ళిపోయారు అని తెలిసింది. నెల రోజులు గడిచాయి. జరిగిన పొరపాటు ఫలితం నా చెల్లెలు తల్లి కాబోతుంది. ఏం చేయాలి? ఎంత దారుణమైన పరిస్థితి. మిమ్మల్ని ఎలా చేరుకోవాలని నా చెల్లెలు ఎంతో బాధపడుతూ నేను వేడుకోగా జరిగింది చెప్పింది. సార్, మిమ్మల్ని వెతికే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. మీరు ఇన్నాళ్లకు కనిపించారు. నా చెల్లెలు చాలా మంచిది సార్. దానికి మీరంటే చాలా ఇష్టం సార్. దానికి అన్యాయం చేయకండి ప్లీజ్. ఇప్పుడు నేను చెప్పిందంతా నిజమే. మీకు నమ్మకం లేకుంటే బిడ్డ పుట్టాక DNA test చేయించుకోండి, మీకే అర్థమవుతుంది. నీల్ తల పట్టుకొని, what is this Venkat, మీరు చెప్తుంది నిజమా? ఇదంతా ఎలా, ఎప్పుడు, నాకేం తెలీదు అంటూ ఉంటే వెంకట్ అతడి చేతులు పట్టుకొని, సార్, నా చెల్లెలు లోపలుంది, దానికి మీరున్నారని కాస్త ధైర్యం చెప్పండి ప్లీజ్. అది ఇన్ని రోజులుగా ఎంతో బాధను అనుభవిస్తుంది అంటూ వేడుకున్నాడు. నీల్ మల్హోత్రా మునుపటి వ్యక్తి అయి ఉంటే నేను ఇదంతా నమ్మను, అవతలికి పో అనేవాడు. కానీ అతడు మారాడు. అనన్య మార్చింది. అందుకే తాను నిజంగా తప్పు చేశానని అర్థం చేసుకుని ఆమెకు క్షమాపణ చెప్పాలని ఆమె ముందుకు వెళ్ళాడు. పురిటి నొప్పులు పడుతున్న లాలిత్య నీల్ని చూసి ఎంతో ఎమోషన్ అయ్యింది. ఏవండి వచ్చారా? నా కోసం వచ్చారా? నాకు తెలుస్తుంది ఆ దేవుడు నాకు అన్యాయం చెయ్యడని. మీరంటే నాకు చాలా ఇష్టం. మీపై ఇష్టంతో మీ ప్రతిరూపాన్ని నా కడుపులో మోస్తున్నా. నన్ను అర్థం చేసుకుంటారా అంటూ చెయ్యి చాచింది. ఆ క్షణం నీల్ మల్హోత్రాకి ఆమె కళ్ళల్లో నిజమైన ప్రేమ కనిపించింది. తనని ఎంత ఆరాధిస్తూ ఎదురు చూస్తుందో అర్థమైంది. అతడు నిర్ణయం తీసుకున్నాడు. ఆమె చెయ్యి అందుకొని మాటిస్తున్నట్టు చెప్పాడు. నేను తెలియక చేసిన తెలిసి చేసిన తప్పే చేశాను. నువ్వు ఇన్ని రోజులుగా శిక్ష అనుభవించావు, ఇంకా చాలు. నేను మాటిస్తున్నా, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. ధైర్యంగా ఉండాలి, సరేనా అంటుంటే ఆమె సంతోషం అంతా ఇంత కాదు. నీల్ మల్హోత్రా చెయ్యి గుండెకు హత్తుకొని, ఏవండి ఇప్పుడు నాకు ఇంకేం దిగులు లేదండి, ప్లీజ్ ఒక ముద్దు పెడతారా? నేను సంతోషంగా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తాను అంటూ అతన్ని నోరు తెరిచి ముద్దివ్వు అంటూ అడిగింది. నీల్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె నుదుటిపై ముద్దు పెడుతూ, ఇంత ప్రేమ నా మీద ఉందంటే నమ్మలేకపోతున్నాను. నిజంగా వింతగా ఉంది నాకు. నీకేం కాదు, నేనున్నాను అన్నాడు. వెంకట్ కళ్ళు తుడుచుకుంటూ తన చెల్లెలు లైఫ్ సెటిల్ అయినట్టే అన్నట్టు ఊపిరి పీల్చుకొని నర్స్ వైపు చూశాడు. ఆవిడ సరే అంటూ సిబ్బందిని పిలిచి ఆమెను థియేటర్ లోపలికి తీసుకువెళ్ళింది.
నీల్కిప్పుడు సంతోషం, ఆశ్చర్యం కలుగుతుంది. తన తప్పును కూడా ఒక గిఫ్టులా స్వీకరించిన ఆ అమ్మాయికి తానే జీవితం అని తెలిసి నీల్ మల్హోత్రా చలించిపోయాడు. తనకి బిడ్డ పుడుతుందంటే ఎంతో సంతోషంగా, ఎంతో వింతగా కూడా ఉంది. అంతలో అనన్య గుర్తుకొచ్చి అటు పరుగు తీశాడు. గడిచిన కొద్ది సమయంలోనే అనన్యని లోపలికి తీసుకువెళ్లారు. విక్రాంత్ కంగారు అంతా ఇంత కాదు. అక్కడంతా ఉన్నారు. అతడికి ధైర్యం చెప్తూ కానీ అతడి భయం నీల్ అర్థం చేసుకున్నాడు. ఆమెకు మరలా బిడ్డలు పుట్టరు, అందుకే విక్రాంత్ అంత కంగారు పడుతున్నాడు. అంతా చనిపోయిన సౌరవ్ అన్నయ్యకి పుట్టబోతున్నాడు అనుకున్నారు, కానీ పరిస్థితి వేరుగా ఉంది. ఆపరేషన్ పూర్తయింది. ఒక్క అనన్యకే కాదు, అదే సమయంలో నలుగురు ఆడవాళ్లు పురుడు పోసుకున్నారు. అక్కడంతా వారి వారి కుటుంబ సభ్యులతో హడావిడిగా ఉంది. డాక్టర్స్ ఇరిటేట్ అవుతున్నారు. అందరినీ బయటికి పంపించారు. వేరే దారి లేక అంతా బయటే వెయిట్ చేస్తుంటే నీల్ మల్హోత్రా మాత్రం అక్కడే ఒక చోట కూర్చొనున్నాడు. అతడికి ఊహించని దారుణం తెలిసింది. అనన్యకి పుట్టింది మగబిడ్డ కాదు, ఆడబిడ్డ. అందులోనూ ఆ బిడ్డ చనిపోయింది అని నర్సు విచారిస్తూ ఆ బిడ్డని తొట్టెలో వేసింది. నీల్ మల్హోత్రా తల తిరిగిపోతుంది. అనన్యకి విషయం తెలిస్తే తట్టుకోలేదు అని అతడు చాలా బాధపడుతూ పక్క రూంలో పురుడు పోసుకున్న లాలిత్యకి మగబిడ్డ పుట్టాడు అని తెలుసుకొని నిమిషం ఆలస్యం చేయకుండా తొట్టెలో ఉన్న చనిపోయిన ఆడబిడ్డని గుండెకు హత్తుకొని తీసుకువెళ్ళి తనకు పుట్టిన మగబిడ్డని తెచ్చి నర్సు ఉంచిన తొట్టెలో పెట్టేసి చనిపోయిన ఆడబిడ్డని లాలిత్య వద్ద ఉంచాడు. ప్రస్తుతం అటు అనన్యకు ఇటు లాలిత్యకి మెలకువ రాలేదు. విక్రాంత్ వద్దకు డాక్టర్స్ వచ్చి మీకు బాబు పుట్టాడు అని చెప్పారు. అక్కడే ఉన్న నర్స్ టెన్షన్ పడుతుంది. ఆమె బిడ్డని మార్చింది. పుట్టింది మగబిడ్డ అయినా అక్కడ ఉన్నది ఆడబిడ్డ, అది కూడా చనిపోయిన ఆడబిడ్డ. ఇప్పుడేం జరుగుతుంది అన్నట్టు చూస్తుంటే అనన్య ఉన్న గదిలో చంటి బిడ్డ ఏడుపు వినిపించింది. ఇదేంటి విచిత్రం అనుకుంది. నర్స్ చూడబోతే తొట్టెలో ఉన్నది మగబిడ్డ. ఆ బిడ్డని తెచ్చి విక్రాంత్ ముందు ఉంచారు డాక్టర్. అంతే, అక్కడి వాళ్ళు సంతోషం అంతా ఇంత కాదు. సౌరవ్ మళ్ళీ పుట్టాడని మురుసుకుపోయారు. మెలకువ వచ్చిన అనన్య ఆనందం మాటల్లో చెప్పలేనిది. కొడుకుని గుండెకు హత్తుకొని చాలా సంతోషంగా తన మెడలో గొలుసు తీసి బాబుకు వేసింది. నీల్ అనన్యని కాపాడాడు. పుట్టిన బిడ్డ అనన్య బిడ్డ కాకపోయినా తను సంతోషంగా ఉండేలా చూసుకున్నాడు. అది చాలు అనుకున్నాడు. నర్స్ జరిగిన విచిత్రానికి నోట మాట రాకుండా పోయింది. ఏదైతే ఏమి, ఒక సమస్య వదిలింది అనుకుంది. ఆమె విక్రాంతిని చూసి భయపడింది, ఏం గొడవ చేస్తారో ఏమో అని. ప్రస్తుతానికి తప్పించుకుంది. కానీ బిడ్డని మార్చింది ఎవరో ఆవిడికి తెలిసిపోయింది.
నీల్ మల్హోత్రా పాపను తీసుకువెళ్ళి లాలిత్య వద్ద ఉంచారు అని పుట్టిన బిడ్డ చనిపోయిందని ఆవిడ ఏడుస్తుంటే, నీకు నేనున్నాను, బిడ్డ దక్కకపోయినా నిన్ను దక్కానుగా, మనం పెళ్లి చేసుకుందాం, ఆ తర్వాతే దేవుడే మనకి మరో బిడ్డనిస్తాడు అంటూ చెప్పడం నర్సు వింది. ఆవిడకి విషయం అర్థమైంది. నీల్ అనన్య కోసం తన బిడ్డనిచ్చేసి త్యాగం చేశాడు. ఆమె వహీదా గారి ప్రాణాలు కాపాడడం కోసం బిడ్డని మార్చింది. అంతా మంచి కోసం చేసింది అనుకొని మౌనంగా ఉండిపోయింది. నీల్ మల్హోత్రా అక్కడ ఎవరికీ ఏమీ చెప్పకుండా నెమ్మదిగా లాలిత్యని ఆమె అన్న వెంకట్ని తీసుకుని వెళ్ళిపోయాడు. తనకి మరో పెళ్ళి అన్న విషయం నెమ్మదిగా చెప్దామనుకున్నాడు. కానీ ఆలోగా చాలా జరిగాయి. శేషాచలం శంకర్ బాబుని కిడ్నాప్ చేయడం, అనన్య అప్సెట్ అయ్యి అందరికీ దూరంగా ఉండాలని వెళ్ళిపోవడం జరిగిపోయింది. నీల్ మల్హోత్రా అర్థం చేసుకొని తన బిడ్డగా సౌరవ్ మీద మమకారం పెంచుకోవాలి అనుకోలేదు. అందుకే ఇన్నేళ్లుగా దూరంగా ఉన్నాడు. కానీ ఒక్కసారి చూడాలి అని ఆశ అతన్ని కంట్రోల్ లేకుండా చేస్తుంటే ఆగలేక హాస్పిటల్కి వచ్చాడు. ఇది జరిగింది. అనన్యకి పుట్టిన విక్రమాదిత్య మహిధర్ రాజు గారి చేతికి వెళ్ళాడు. నీల్ మల్హోత్రకి పుట్టిన సౌరవ్ అనన్య విక్రాంత్ కొడుకుగా పెరిగాడు. ఆ రోజు నర్స్ మహిధర్ రాజు గారి వద్దకు వచ్చి చనిపోయిన ఆడబిడ్డని తీసుకొని అనన్యకి పుట్టిన మగబిడ్డని ఆయన చేతికిచ్చింది. అంటే ఆల్రెడీ అనన్యకి బాబు పుట్టాడు, అది మహిధర్ రాజు చేతికి వెళ్ళిపోయింది. అప్పుడు అతడు తన పెదనాన్న పోలికలతో ఉన్నాడు. అందుకే అందరూ కంగారు పడుతున్నారు. విక్రమాదిత్య సౌరవ్ పోలికలు తండ్రి బుద్ధులు పుణికి పుచ్చుకొని అందరినీ టెన్షన్ పెడుతున్నాడు. అనన్య, విక్కీ నీతో ఒక విషయం చెప్పాలి. నేను సౌరవ్ బావగారు లాంటి అబ్బాయిని ఎయిర్పోర్ట్లో చూశాను. అతడు అచ్చం మీ అన్నయ్య సౌరవ్లా ఉన్నాడు. ఖచ్చితంగా అతడు ఇండియాకి చెందిన వాడే అయి ఉంటాడు. నేను అసలు నమ్మలేకపోయాను తెలుసా? ఏదో అద్భుతాన్ని చూసినట్టు అనిపించింది. ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంట. వాళ్ళలో ఈ అబ్బాయి ఒకడేమో. నాకు వెంటనే ఆ కుర్రాడు ఎక్కడుంటాడో తెలుసుకోవాలి. నీకు ఆ అబ్బాయిని చూపించాలని చాలా ఆశగా ఉంది నాకు. అతడు ఎక్కడుంటాడో నాకు తెలుసు అనన్య. ఆ మాట విన్న అనన్య ఆశ్చర్యపోయింది. విక్రాంత్ ఆమె చేయి పట్టుకుని అంతవరకు జరిగిందంతా దాచకుండా అనన్యకు చెప్పేశాడు. ఆమెతో అబద్ధం చెప్పి సౌరవ్ని ఇండియా పంపినందుకు, అలాగే తాను వెళ్ళినందుకు సారీ చెప్తూ తన అన్నయ్యని ఒక్కసారైనా తిరిగి చూసే అవకాశం కోసం అతడి ప్రాణం ఎంత ఆరాటపడుతుందో తెలియచేశాడు.
అనన్య సౌరవ్ ఇండియా వెళ్ళినందుకు, తనని మోసం చేసినందుకు చాలా బాధపడింది. అలాగే విక్రాంత్ కూడా ఇండియా ఇన్నేళ్ల తర్వాత వెళ్ళాడు. ఎప్పుడైతే సౌరవ్ ఇండియాలో అడుగుపెట్టాడో అప్పుడే తన దేశంకి తిరుగు ప్రయాణం అవ్వాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయి. అనన్య మౌనంగా చూస్తూ ఉంటే విక్రాంత్ సారీ చెప్తూ, నీకు సౌరవ్ మొండితనం తెలుసుగా అనన్య, ఇండియా వెళ్ళొద్దు అంటే ఎందుకు వెళ్ళకూడదు? అక్కడంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఏముంది? గతంలో ఏం జరిగింది అని ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టాడు. అందుకే వాణ్ణి కొద్ది రోజులు భరత్ ఇంకా కేశవ్కి అప్పజెప్పి ఇండియా పంపాను. నువ్వు భయపడ్డట్టు వాడికి ఇండియాలో ఎలాంటి సమస్య రాలేదు. కానీ నువ్వు గొడవ చేస్తున్నావని నిన్ను నమ్మించడం కోసం అమెరికా పంపించాను. ఇక్కడికి వచ్చాక యాక్సిడెంట్ అయింది. మన దేశంలో వాడికి ఎలాంటి ప్రాబ్లం రాలేదు. అనన్య, నేను కూడా ఇండియా వెళ్ళాను, నాకేమీ కాలేదు. ఒకప్పటి గతం అప్పుడే ముగిసిపోయింది. ఇంకా దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తు మార్చుకోవడం కరెక్ట్ కాదు. నాకు ఆ అబ్బాయిని చూడాలని ఆశగా ఉంది. నేను అతడి ఆఫీస్కి వెళ్తే ఊరిలో లేడు అన్నారు. బహుశా అతడు ఆ టైంలో ఇక్కడున్నాడేమో, ఇప్పుడు ఇండియా వెళ్ళిపోయాడేమో. నువ్వు అర్థం చేసుకొని సరే అంటే అని ఆమె వైపు భయంగా చూస్తూ మాట ఆపేశాడు. అనన్య ఏడుస్తూ, విక్కీ, నీకు నేను బలం కావాలి కానీ బలహీనత కాకూడదు. నా కోసం నువ్వు నీ ఇష్టాన్ని ఆశని చంపుకుంటే నేను తట్టుకోలేను. I'm sorry, నిన్ను ఇన్నేళ్లుగా చాలా ఇబ్బంది పెట్టాను. సమస్యలు మనం ఎక్కడ ఉన్నా రాసి పెట్టి ఉంటే వచ్చి తీరుతాయి. ఇంకెప్పుడు నిన్ను బంధించను, అడ్డుకోను. నువ్వెక్కడికి వెళ్ళాలి అనుకున్నా నేను ఆపను. కానీ నీతో పాటు నేను వస్తాను అంటూ అతన్ని హత్తుకుంది. విక్రాంత్ ఆమెను గుండెకు హత్తుకొని, సారీరా, నిన్ను బాధ పెట్టాను. నువ్వే నా ప్రాణం అనన్య. నాకు నువ్వు బలహీనత కాదు, బాధ్యత. ఇప్పుడు నాకు రిలీఫ్గా ఉంది. నీతో అబద్ధం చెప్పానని ఇన్ని రోజులుగా ఎంతో సఫర్ అయ్యానో తెలుసా? నా అనన్యకి నాకు మధ్య ఎలాంటి దాపరికాలు ఉండవు. అమ్మయ్యా, అయితే మేడం అనన్య గారు ఇండియా వెళ్దామంటారు అంతేనా? అనన్య విక్రాంత్ చెంపలు తడుముతూ, అవును ఇండియా వెళ్దాం. కాకపోతే ఒక కండిషన్. మన పిల్లలకి గతమంతా ఏమీ చెప్పాల్సిన పని లేదు. సౌరవ్ బావగారిలో ఉన్న అబ్బాయి కనిపిస్తే కలిసి మాట్లాడదాం. అతడెవరు, ఫ్యామిలీ ఏంటో తెలుసుకొని వీలైతే పరిచయం చేసుకుందాం. కానీ గతం గురించి చెప్పడం నాకు ఇష్టం లేదు. ఎప్పుడో ముగిసిపోయిన గతం అని నువ్వే చెప్పావుగా విక్కీ, దాని గురించి బయట వాళ్ళ దగ్గర డిస్కస్ చేయడం అనవసరం.
నా కొడుకు సౌరవ్కి గతం తెలిసి వాడు నీల్తో అలాగే అక్కడ ఉన్న కొందరు వ్యక్తులతో శత్రుత్వం తెచ్చుకోవడం, సమస్యలో పడ్డం నాకు ఇష్టం లేదు. వాడికి గతం తెలియదు కాబట్టే నీల్ మల్హోత్రాతో కూల్గా మాట్లాడుతున్నాడు. లేదంటే తన తల్లిని అన్ని ఇబ్బందులు పెట్టినా నీల్తో గొడవ పడేవాడు. అందుకే ఎవరికీ ఏమీ చెప్పక్కర్లేదు. ఆ అబ్బాయిని చూడడానికి మాత్రమే ఇండియా వెళ్తున్నాం. ఆ విషయం సౌరవ్, సంజయ్ వాళ్ళెవరికీ చెప్పకూడదు. విక్రాంత్ అనన్య మనసు అర్థం చేసుకొని, ఓకే, మనకి తప్ప ఈ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్తలు పడతాను, సరేనా? ఇంకా నాకు వదిలే. సౌరవ్ దగ్గరకు వచ్చిన అనన్య విషయం చెప్పింది. మనం ఇండియా వెళ్తున్నాం, కొద్ది రోజులు అక్కడే ఉంటున్నాం. పెద్దమ్మ ఇక్కడికి రాలేదు కదా, మనమే చెన్నై వెళ్దాం. నువ్వు పూర్తిగా కోలుకునే వరకు అక్కడే ఉందాం అంటూ ఊహించని షాక్ ఇచ్చింది. అక్కడే ఉన్న కేశవ్ ఇంకా నీల్ మల్హోత్రా, భరత్తో పాటు మిగిలిన వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. విక్రమాదిత్య ఆఫీస్కి రాలేదు. ఫోన్ ఆఫ్ చేసి ఉంది. ధనా నిట్టూర్చి బ్రాహ్మిణికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. హలో కొత్త మేనేజర్స్ సార్ తిట్టారని ఫీల్ అవ్వకు, అదంతా పెద్ద స్టోరీ. బాస్కి ఆ అమ్మాయి అంటే ఇష్టం, బట్ ఆ ఇష్టాన్ని ఆయనే ఒప్పుకోరు, ఆ అమ్మాయికి చెప్పరు. ఆ అమ్మాయి చెప్పలేదు, ఇప్పుడు అక్కడికే వస్తున్నారనుకుంటా. ఆలోగా నువ్వు పని చేసి పెట్టాలి అని కొన్ని విషయాలు చెప్పాడు. బ్రాహ్మిణి అర్థం చేసుకుని, సరే సార్, నేను మీరు చెప్పినట్టే చేస్తాను అని స్వీటీ చదువుకున్న కాలేజ్కి వెళ్ళింది. స్వీటీ ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఉంది. అలా ఎలా వెళ్ళిపోతాడు? ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన పని పూర్తయిపోయిందా? సీక్రెట్ ఏమిటో తెలిసిపోయిందా? అందుకే ఇంకా ఈ ఊర్లో పని లేదని వెళ్ళిపోయాడు. వెళ్తే వెళ్ళిపోని, నాకేంటి? ఆ మెంటల్ నాకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. అలాంటి వాడు మావయ్య పోలికలతో ఉన్నాడని ముందుగా పెద్దత్తయ్యకి చెప్పి ఉంటే ఆవిడ చాలా ఆశపడేది. ఆదిత్యని చూడాలని మంచిది అయింది. నేను అత్తయ్యకి ఏం చెప్పలేదు, కానీ ఆదిత్య అలా ఎలా వెళ్ళిపోతాడు? అంటే ఇంకెప్పుడు ఇక్కడికి రాడా? ఆమె మనసులో ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ చాలా బాధపడుతుంటే అక్కడికి వచ్చిన బ్రాహ్మిణి ముందుకు వెళ్ళబోతూ ఆమె ఉన్న పరిస్థితి వీడియో తీసింది. బాస్కి పంపిస్తే ఆయన మనసులో మాట ఓపెన్ అవుతారు, ప్రేమిస్తున్నా అని స్వీటీకి చెప్తారని ఆలోచించి వీడియో తీసింది. స్వీటీ వద్దకు విని వచ్చింది. ఏమైంది స్వీటీ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. ఆమె రావడం చూసి స్వీటీ కళ్ళు తుడుచుకుని ఏం లేదు అని తడబడింది. విని ఫీల్ అవుతూ అడిగింది, సౌరవ్కి యాక్సిడెంట్ అయిందంటగా, అందుకే బాధపడుతున్నావా అని. ఆ ప్రశ్నకు స్వీటీ కాదు అని గబుక్కున లేచి నిల్చొని ఏదో మూడు బాలేదు అని విని, సరే నేను క్లాస్కి వెళ్తాను, తర్వాత మాట్లాడతా అంటూ అక్కడి నుండి గబగబా వెళ్ళిపోయింది.
విని ఆలోచనలో పడింది. ఈ స్వీటీ ఎందుకు ఏడుస్తుంది? ఆ సౌరవ్కి యాక్సిడెంట్ అయ్యింది అనే అయ్యుండాలి. నా దగ్గర బిల్డప్ ఇస్తుంది. పోనీలే, ఇది ఆ సౌరవ్కి ఫిక్స్ అయితే మంచిదే. నాకు విక్రమాదిత్య కావాలి. నేను అతడికి ఫిక్స్ అయ్యా. ఇది ఫైనల్. డాడీకి విషయం చెప్పానుగా, ఆయన చూసుకుంటా అన్నారు. విక్రమాదిత్య ఫాదర్ డాడీకి తెలుసంటగా, ఆయన ద్వారా మ్యాటర్ సెటిల్ చేస్తారు. సో విక్రమాదిత్య, నువ్వు స్వీటీ చెంపలని నీ చెంపలతో తుడవడం కాదు, నా చెక్కిలిపై నీ పెదవులు ముద్దులు కురిపించాలి. నా చుట్టూ తిరగాలి, నన్నే పెళ్లి చేసుకోవాలి, నాకు నువ్వే కావాలి అనుకుంటూ ఫోన్ పుచ్చుకొని సౌరవ్కి కాల్ చేసింది. అవతలి వ్యక్తి ఇండియా వస్తున్నానని హ్యాపీగా ఉన్నాడు. అంతలో విని ఇంకో హ్యాపీ న్యూస్ చెప్పింది. కాలేజ్కి వచ్చిన స్వీటీ ఏడుస్తుంది, బహుశా నీ హెల్త్ పొజిషన్ తెలిసి అయి ఉంటుంది అని. సౌరవ్ ఆ మాటలు విని హ్యాపీ ఫీల్ అవుతూ, అలాగే తన మీద దాడి చేసింది ఎవరో అర్థం కాక ఇండియా వచ్చి తెలుసుకోవాలి అనుకుంటున్నాడు సౌరవ్. బ్రాహ్మిణి స్వీటీ బాధపడుతూ ఉండేది వీడియో తీసింది. కానీ ఆమె దగ్గరకు వెళ్ళి ధైర్యం చెప్పే ప్రయత్నం చేయలేకపోయింది. చేసేది లేక తిరిగి ఆఫీస్కి వచ్చేసింది. బ్రాహ్మిణి ఒక నిర్ణయానికి వచ్చినట్టు తను తీసిన వీడియో విక్రమాదిత్యకి సెండ్ చేసింది. సాయంత్రం వరకు కాలేజీలో ఉన్న స్వీటీ చాలా డల్గా ఇల్లు చేరుకుంది. ఆమెకు అస్సలు ఏమీ బాలేదు, ఆకలి లేదు, మనసుకి ప్రశాంతత లేదు. మరోసారి ఆదిత్యకి ఫోన్ చేయాలి అనిపించలేదు. ఇలా ఉంటే ఇంటికి వచ్చిన ఆమె వద్దకు కుందన వచ్చి చెప్పింది, అనన్య అందరితో కలిసి ఇండియా వస్తుంది, చాలా సంతోషంగా ఉంది. సౌరవ్కి ప్రమాదం ఏమీ లేదంట. అంతా 2 రోజుల్లో చెన్నై వస్తున్నారు, మనం చెన్నై వెళ్దాం. స్వీటీ, నువ్వు నిజంగా ఎంతో లక్కీ. నీకు గతం చెప్పాను, వెంటనే అంతా మారింది. అనన్య ఇండియా వస్తుంది, కాకపోతే నీకు అన్ని విషయాలు తెలుసు అని ఎవరికీ చెప్పకు అని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది. స్వీటీ అంటే అనన్య అత్తయ్య వస్తుందా? మంచి విషయం. నాకు ఆమెను చూడాలని ఉంది, అలాగే ఆ మెంటల్ ఫెలోని చూడాలని ఉంది. కనిపిస్తే గొడవ పడాలనుంది. నాకు చెప్పకుండా చెన్నై ఎందుకు వెళ్ళావు అని అడగాలని ఉంది అనుకుంటూ ఏదో గుర్తొచ్చినట్టు, వాడు చెన్నైలో ఉన్నాడు, అత్తయ్య వాళ్ళు చెన్నై వస్తున్నారు అంటే నేను చెన్నై వెళ్తాను, అలా అయితే వాడిని చూసే అవకాశం ఉంటుంది. టైం చూసుకుని వాడికి సౌరవ్ మావయ్య మ్యాటర్ చెప్పి అందరినీ ఆశ్చర్యపరుస్తా అనుకుంది. స్వీటీ బెడ్ మీద వెల్లికలా పడుకుని ఉంది. కానీ నిద్ర రావడం లేదు, ఆకలి లేదు, ఏదో బెంగగా ఉంది. నిన్నటి నుండి సరిగ్గా ఫుడ్ తీసుకోలేదు, అందుకే చాలా నీరసం వచ్చింది. అయినా సరే తిండి తినాలి అనిపించలేదు.
నిద్ర పట్టక చేతిలో ఫోన్ పట్టుకొని వాట్సాప్ ప్రొఫైల్లో ఉన్న ఆదిత్య ఫోటో చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. స్వీటీ మాట్లాడను, ఆమెతో నాకు ఇంకేం కాంటాక్ట్స్ వద్దు అనుకున్న విక్రమ్ తన తండ్రి చెప్పిన సీక్రెట్ విని తట్టుకోలేకపోయాడు. హైదరాబాద్ వెళ్లాల్సిన పనిలేదు అనుకున్న అతడి మనసు ఆగలేదు. స్వీటీ ఏడుస్తూ వెళ్ళింది అన్న వార్తే అతడు తట్టుకోలేకపోయాడు. అలాంటిది బ్రాహ్మిణి ఆమె ఏడుస్తున్న వీడియో సెండ్ చేసింది. అది చూసి విక్రమ్ ఇంకా అప్సెట్ అయ్యాడు. అతడికి చాలా కోపం వచ్చింది. ఏంటి ఈ వీడియో అని అడగాలి అన్నట్టు బ్రాహ్మిణికి కాల్ చేశాడు. కానీ ఆమె కావాలనే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అతడు ఇంకా ఇరిటేట్ అయ్యాడు. ప్రస్తుతం అతడు స్వీటీ ఉన్న ఇంటి బయట ఉన్నాడు. ఆమెను వెంటనే చూడాలి, ఎందుకు ఏడుస్తున్నావని అడగాలి అనుకుంటూ ఆమెకు ఫోన్ చేశాడు. అప్పటి వరకు అతడి ప్రొఫైల్ చూస్తున్న స్వీటీ చేతిలో ఫోన్ రింగ్ అయింది. చూడబోతే ఆదిత్య చేస్తున్నాడు అంతే. ఫోన్ లిఫ్ట్ చేయకుండా విండో బయటకు చూసింది స్వీటీ. ఆమె నమ్మకం నిజమైంది. అక్కడ ఆదిత్య నిలుచుని ఉన్నాడు. ఆమె ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అలాగే క్షణం ఆలస్యం చేయలేదు. పరుగులు తీస్తూ అతడి ముందుకొచ్చింది. విక్రమాదిత్య ఆమెను పరీక్షగా చూస్తూ ఉండిపోయాడు. ఆమె అతడికి అడుగు దూరంలో నిలుచుని ఆయాసపడుతూ ఊపిరి తీసుకుంటుంది. విక్రమ్ ఆమెను ఎందుకు ఏడుస్తున్నావని అడగలేదు. కానీ ఒక ప్రశ్న వేశాడు. నీకెప్పుడైనా ప్రపంచమంతా తలకిందులైనట్టు, సముద్రపు అలలు ఎగిసిపడుతూ ముంచెత్తినట్టు, అగ్నిపర్వతం బద్దలయ్యి దావాగ్ని పిడుగుల మీద పడిన భావన కలిగిందా? ఆ మాటలు వింటున్న స్వీటీ అతడి వైపు ఆశ్చర్యంగా చూసింది. అతడు చాలా బాధపడుతూ అనిపించి చాలా డల్గా కనిపిస్తున్నాడని గమనించి అడుగు ముందుకు వేసి ఏదో చెప్పాలి అనుకుంది. విక్రమ్ ఆమెకు అవకాశం ఇవ్వలేదు. గబుక్కుని ఆమెకు గుండెను హత్తుకొని చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు అంతే. ఊహించని షాక్ తగిలింది స్వీటీకి. ఆమె తట్టుకోలేకపోయింది. ఏదో జరిగిందనుకుని ఆమె కూడా అతన్ని హత్తుకుంది. కొంత సమయం ఆమె కౌగిలి విక్రమాదిత్యకి ఊరట కలిగిస్తుంది. సో ఇక రివీల్ అయిపోయింది కదా స్టోరీ. ఇక ఇక్కడి నుంచి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఇంకొన్ని పార్ట్స్ ఉంటాయి. ఇక విక్రమాదిత్య విక్రాంత్ అనన్య కొడుకు, అలాగే సౌరవ్ లాలిత్యకి సౌరవ్ కొడుకు. ఇక మహీధర్ గారికి ఆడపిల్ల పుట్టింది, ఆ బిడ్డ చనిపోయింది. సో క్లారిటీ వచ్చేసింది కదా. సో లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.